వయస్సుతో ఎలాంటి సంబంధం లేకుండా జుట్టు రాలటం అందరికీ ఇప్పుడు ప్రధాన సమస్యగా మారింది. వాతావరణంలోని కాలుష్యం, ఆహారపు అలవాట్లతో జుట్టు వేగంగా రాలిపోతుంది. దీంతో చిన్నతనంలోనే బట్టతల వచ్చేస్తుంది. మహిళల్లోనూ సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పటికే జుట్టును రాలటం అరికట్టడంతో పాటు ఒత్తుగా జుట్టును పెంచేందుకు మార్కెట్లో అనేక రకాల మందులు వచ్చినప్పటికీ సక్రమంగా పనిచేస్తాయన్న నమ్మకం లేదు. వాటికి మరోవైపు ఖరీదెక్కువ. బయట మందులతో పని లేకుండా ఇంట్లో దొరికే వస్తువులతోనే సులభంగా ఎఫెక్టివ్గా జుట్టును ఒత్తుగా పెరిగేలా చేయొచ్చు. కరివేపాకులోని దివ్య ఔషధ గుణాల వల్ల 80% జుట్టు రాలిపోయినా సరే తిరిగి మళ్లీ పొందవచ్చునని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. దీనికోసం శాస్త్రవేత్తలు బాగా జుట్టు రాలిపోయిన ఒక 1000 మందిని తీసుకుని వారికి రోజు ఉదయం పూట కరివేపాకు నీళ్ళని త్రాగమని ఇచ్చారు. సరిగ్గా 60 రోజుల్లో జుట్టు చాలా వరకు పెరిగి అద్భుత ఫలితాలను చూశారు. అంతటి విశిష్టత కలిగిన కరివేపాకు నీళ్లు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. తయారు చేయ విధానం: ముందుగా నీళ్లను స్టవ్ మీద పెట్టి మరిగించాలి. తర్వాత కరివేపాకుని ఆకులని నీళ్ళలో వేసి మరిగించాలి. ఒక 5 నిమిషాలు మరిగించాక స్టవ్ కట్టేసి దానిలో కొద్దిగా ఉప్పు వేసుకుని వడకట్టి రోజు ఉదయం పూట తీసుకుంటే జుట్టు ఎంత రాలిపోయినా మళ్ళీ తిరిగి వస్తుంది. మీకు జుట్టు రాలుతున్నట్లయితే ఈ విధంగా చేయండి. ఇది చాలా సులువైన మార్గం. ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు.